అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
కర్ణాటక యాద్గిర్ జిల్లాలో దారుణం. సెల్ఫీ పేరుతో భర్తను కృష్ణా నదిలో తోసిన భార్య. బెంగళూరు కర్ణాటకలోని యాద్గిర్ జిల్లా గుర్జాపూర్ బ్యారేజీ వద్ద జులై పన్నెండు రెండు సున్నా రెండు ఐదున జరిగిన ఒక షాకింగ్ ఘటన స్థానికంగా కలకలం రేపింది. తాతప్ప ఇరవై తొమ్మిది, అతని భార్య చిన్ని ఇరవై ఏడు, పేర్లు మార్చబడ్డాయి. కొన్ని నెలల క్రితం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వివాహం చేసుకున్న జంట భార్య పుట్టింటి నుంచి తిరిగి వస్తుండగా కృష్ణానదిపై ఉన్న గుర్జాపూర్ బ్రిడ్జి వద్ద సెల్ఫీలు తీసుకోవడానికి ఆగారు. చిన్ని సెల్ఫీలు తీసుకుందామని పట్టుబట్టడంతో తాతప్ప బైక్ను బ్రిడ్జిపై ఆపాడు. అతను ఆమె కోరిక మేరకు బ్రిడ్జి అంచున నీటివైపు ముఖం పెట్టి నిలబడ్డాడు. ఈ సమయంలో చిన్ని అతన్ని హఠాత్తుగా కృష్ణానదిలోకి తోసినట్లు తాతప్ప ఆరోపించాడు. నది ఉధృతంగా ప్రవహిస్తుండగా తాతప్ప కొట్టుకుపోతూ నది మధ్యలో ఉన్న ఒక రాయిని పట్టుకుని సహాయం కోసం అరవసాగాడు. స్థానికులు అతని కేకలు విని తాడు విసిరి రక్షించారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలో తాతప్ప నీలి షర్ట్లో రాయిని పట్టుకుని తాడును ఉపయోగించి ఒడ్డుకు చేరుకునే దృశ్యం కనిపిస్తుంది. ఘటన తర్వాత తాతప్ప తన భార్య తనను చంపడానికి ప్రయత్నించిందని, ఇది ఉద్దేశపూర్వక చర్య అని ఆరోపిస్తూ యాద్గిర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అతను తన ఫిర్యాదులో, నా భార్య సెల్ఫీ తీసుకుందామని పట్టుబట్టింది. ఆమెపై నమ్మకంతో బ్రిడ్జి అంచున నిలబడ్డాను. అప్పుడు ఆమె నన్ను నదిలోకి తోసి చంపడానికి ప్రయత్నించింది అని పేర్కొన్నాడు. అయితే చిన్ని ఈ ఆరోపణలను ఖండిస్తూ తాతప్ప జారి నదిలో పడిపోయాడని, ఇది ప్రమాదవశాత్తు జరిగిందని వాదించింది. ఘటనా స్థలంలో జంట మధ్య వాగ్వాదం జరగగా స్థానికులు, కుటుంబ సభ్యులు జోక్యం చేసుకుని వారిని ఇంటికి తీసుకెళ్లారు. పోలీసులు ఇరువురి వాదనలను నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ జంట వివాహం జరిగిన మూడు నెలల్లోనే వైవాహిక విభేదాలు ఏర్పడినట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. అదనపు వివరాలు. స్థానిక వార్తల ప్రకారం గుర్జాపూర్ బ్యారేజీ కృష్ణా నదిపై ఒక ప్రమాదకర స్థలంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే అక్కడ సెల్ఫీలు తీసుకునే సమయంలో గతంలో కూడా ప్రమాదాలు జరిగాయి. వీడియో ఆధారంగా చిన్ని కూడా బ్రిడ్జిపై సహాయం కోసం కేకలు వేస్తూ కనిపించింది. దీనిని ఆమె అనుకోకుండా జరిగిన ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నంగా పోలీసులు భావిస్తున్నారు.
ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ కావడంతో సెల్ఫీల కోసం ప్రమాదకర ప్రదేశాలను ఎంచుకోవడం, వైవాహిక విభేదాలు హింసాత్మక చర్యలకు దారితీయడంపై చర్చలు జరుగుతున్నాయి. పోలీసులు సీసీటీవీ ఫుటేజీలు, సాక్షుల వాంగ్మూలాల ఆధారంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే కొన్ని నివేదికల ప్రకారం ఈ ఘటనపై ఇంకా అధికారిక ఫిర్యాదు నమోదు కాలేదని తెలుస్తోంది. జాగ్రత్తలు, సలహాలు. వైవాహిక విభేదాలు ఉన్నప్పుడు కుటుంబ కౌన్సెలింగ్ సెంటర్లను సంప్రదించండి లేదా నూట ఎనభై ఒక్క మహిళా హెల్ప్ లైన్కు ఫిర్యాదు చేయండి. సెల్ఫీల కోసం నదులు, బ్రిడ్జిలు వంటి ప్రమాదకర ప్రదేశాలను ఎంచుకోవడం మానుకోండి. అనుమానాస్పద చర్యలు గమనించినప్పుడు వెంటనే ఒక వందకు కాల్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వండి. కుటుంబ సభ్యుల మధ్య ఉద్రిక్తతలు తీవ్రమైనప్పుడు గ్రామ పెద్దలు లేదా స్థానిక అధికారుల సహాయం తీసుకోండి. సమాజంలో సెల్ఫీ సంబంధిత ప్రమాదాలు, గృహ హింసపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. బ్రిడ్జిలు, నదీ ఒడ్డుల వంటి ప్రదేశాల్లో సీసీటీవీలు, భద్రతా ఏర్పాట్లు బలోపేతం చేయాలి.